కైకలూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు సింగంశెట్టి రాంబాబు ఆధ్వర్యంలో చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ చంద్రబాబు నాయుడు అమలు చేయడం లేదని, సూపర్ సిక్స్ హామీలను కంటి తుడుపు చర్యగా అమలు చేస్తున్నారే తప్ప పథకాలు అర్హులకు అందటం లేదన్నారు. వచ్చే ప్రభుత్వం మనదేనని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన అధికారులను మన ప్రభుత్వంలో వదిలిపెట్టేది లేదన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కైకలూరులో ఏలూరు రోడ్డు పక్కన తొంభై నాలుగు ఎకరాల్లో గ్రీన్ విలేజ్ నిర్మించామన్నారు. జగనన్న ప్రభుత్వంలో కైకలూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేపట్టామని, అవన్నీ కూటమి నాయకులకు కైకలూరు అభివృద్ధి కనబడటం లేదా అని ప్రశ్నించారు.
డిఎన్ఆర్ గారు ఎన్నో దశాబ్దాల కాలం నుంచి పూర్తి వంతున మన డిఎన్ఆర్ గారు చేయడం జరిగింది. ఇవన్నీ డిఎన్ఆర్ గారు చేసిన పనులు కదా, మీకు ఇవన్నీ తెలియట్లేదా అని సభాముఖంగా తెలియజేస్తున్నా. మనమంతా ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు.
కోరుతున్నామండి. పంపించండి. రామా.
రాష్ట్ర పంచాయతీరాజ్ రా- రాష్ట్ర వాణిజ్య విభాగ కార్యదర్శి ముద్దేపల్లి మండల ఎంపీపీ రామశెట్టి సత్యనారాయణ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సి.
నా ధన్యవాదాలు. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఇప్పుడున్న ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలు హామీ ఇచ్చి ఎన్ని ఇచ్చారో దాని గురించి మన గ్రామాల్లో తెలియపరిచి ఈ మన
ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ తెలుసు. అందుకే ఈరోజు నిజాయితీగా ఉన్నటువంటి డిఎన్ఆర్కు మీరందరూ కూడా ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఎన్ని అక్రమ కేసులు బలాయించారో బలాయించుకోండి. మా డిఎన్ఆర్ పిలిపిస్తే మా డిఎన్ఆర్ పిలిపిస్తే వేలాదిగా తరలి వస్తారని మీరు ప్రతి కార్యక్రమానికి తరలివచ్చే ఆ సమాధానమే వారికి చెంప దెబ్బని నేను చెబుతున్నా. ఈ రోజున ఆపుతారా? ఆపండి. ఎవరు ఆపుతారు? ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, ఎవరు భయపడరు. మీరు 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 బెదిరించే బెదిరింపులు కానివ్వండి, మీ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి కంగారు పడి పారిపోయేవాడు కానీ ఎవరు లేరు. ఇక్కడ కైకలూరు నియోజకవర్గంలో అంతకంటే నేను మీకు చెబుతున్నా. అంతేకాదు, ఒక పక్క రైతులు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు, ఒక పక్కనేమో సరాసరి సముద్రంలోకి గేట్లన్నీ ఎత్తేసి సముద్రం.
వదిలేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి రెండు ప్రధాన కాలువలకి అక్కడ ఒక ఐదు వందల క్యూసెక్లు, ఇక్కడ ఒక ఐదు వందల క్యూసెక్లు నీళ్లు వదిలించలేక, కనీసం వ్యవసాయం చేసేటువంటి రైతులకు నీళ్లు ఇవ్వలేక, చేపల చెరువులు అలాగే చేప పిల్లలు సీడ్ చేసినటువంటి వారికి నీళ్లు ఇవ్వలేక పెళ్లిళ్ళు కొడుతున్నారు ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా. ఏంటి సిగ్గులేదా మీకు అని అడుగుతున్నా. ఒక పక్కన సముద్రంలో నీళ్లు వదులుతుంటే మీరు అధికారంలో చెప్పి నీళ్లు వదిలించుకోలేక అసమర్థత ప్రభుత్వం కావాలి అని అడుగుతున్నా ఈ రోజున. ఇంత అసమర్థత ప్రభుత్వం ప్రజలపైన గాడి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు చూస్తే జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ గారికి నిన్న ఒక అర్జీ కూడా అందించాం. ఎందుకు అందించామంటే ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయి వరకు కూడా ఏడు నియోజకవర్గం ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షుడిగా కలెక్టర్ గారిని నేను మెమోరాండం ఏమి ఇచ్చామంటే, ఎక్కడ రైతులకు ఎరువులు కావాలంటే యూరియా దగ్గర నుంచి కావాల్సినటువంటి ఏ ఎరువు కావాలన్నా రెండు వందల అరవై రూపాయలు అమ్మే యూరియా బస్తా మూడు వందల యాభై రూపాయలు. అదే ఏమన్నా అడిగితే చెత్తదో పాతదో ఏదో ఒకటి ఎందుకు పైకి అయింది ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు, తొంభై రూపాయలతో అది అంటగట్టడం. లేదు పొటాష్ కావాలి, లేదు ఇరవై వేలు కావాలి, లేదు ఇంకోటి కావాలంటే లేదు మా దగ్గర స్టాక్ లేదని చెప్పడం, బ్లాక్ మార్కెట్ అమ్ముకోవడం. ఇది దీనిపైనే ప్రత్యేకంగా రైతులు మీరు ఎందుకు ఆదుకోలేకపోతున్నారు? ఈ బ్లాక్ వ్యాపారం ఎందుకు అరికట్టలేకపోతున్నారు? అసలు ఎరువులు ఎక్కడ ఎన్ని నిల్వ ఉన్నాయి మీరు ఎందుకు చూపించలేకపోతున్నారు? మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, మా ప్రభుత్వంలో ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా ప్రత్యేక రైతు భరోసా కేంద్రాలు నిర్మాణం చేసి ఆ రైతు భరోసా కేంద్రంలో రైతు ఈ క్రాప్ చేయించుకుని ఏ పంట వేస్తున్నాడు, ఏ ఎరువులు కావాలి, ఇంత దగ్గర నుంచి అమ్మకం వరకు కూడా ఆ రైతుకు అండగా ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసి మీకు సిగ్గుగా అనిపించలేదా? ఐదు సంవత్సరాల పాలన చూసి కూడా అని నేను నిన్న నిలదీసి అడగడం జరిగింది. అంతేకాదు, ఒక పక్కన ఈరోజు ప్రతి రైతులు కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చారు పాపం చంద్రబాబు నాయుడు గారు, అందుకు అందరూ కూడా కలిపి ఏమిచ్చారు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బు కాకుండా మేమే ప్రత్యేకంగా ప్రతి రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ ఇస్తామని చెప్పి మోసం మాటలు చెప్పినటువంటి ప్రభుత్వం మొదటి సంవత్సరం ఒక రూపాయి ఇవ్వాల, రెండో సంవత్సరం మొదలెట్టారు. ఏమిచ్చారంటే కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తుంటే ఈయన కాదు ఐదు వేల రూపాయలు జమేస్తున్నామని చెప్పాడు. ఐదు వేల రూపాయలు జమ అయినటువంటి ముష్టికేస్తున్నావా నువ్వు? ముష్టికేస్తున్నావా అని అడుగుతున్నా. రైతు ఉన్నటువంటి హక్కులు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.